ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మాత్రే నమః. December మాసంలో తులారాశి వారికి ఏ విధంగా ఉందో చూద్దాం. ముఖ్యంగా గమనించాల్సిన విషయం ఏంటంటే మనకి కుజుని వక్రగతి మొదలవుతోందండి. అలాగే ఇక్కడ మనకి కుజు బుధుడు కూడా మనకి వక్ర త్యాగం పదహారో తారీఖు నుంచి ఉండబోతోంది. కాబట్టి ఈ రెండు విషయాలని మనం పరిగణలోకి తీసుకుంటూ ఈ రాశి వారికి ఏ విధంగా ఉండబోతోంది అనేదాన్ని చూద్దాం. బేసిక్గా ఇక్కడ మనం కనుక గమనించాము అని అంటే కుజుని వక్రగతి ఒక రకంగా కొన్ని విషయాలలో వీళ్ళకి ఇబ్బందుల్ని కలిగిస్తూ వస్తుంది. అలాగే కొంత సేవియర్గా కూడా ఉంటుంది. ముఖ్యంగా ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో ఆ ఉద్యోగస్తులకి కొంతవరకు ఇబ్బందిని కూడా కలిగిస్తూ ఉంటుంది. అలాగే తీసుకునే పొజిషన్స్ కానీ, రెస్పాన్సిబిలిటీస్ కానీ, అడిషనల్ రెస్పాన్సిబిలిటీస్ కానీ ఇలాంటివన్నీ కూడా ఉండబోతున్నాయి. కాబట్టి ఇవన్నీ కూడా మీకు ఒక రకంగా మీలో కొంత యాంగ్జైటీని, ప్రెషర్ని బిల్డప్ చేస్తూ ఉంటాయి. అందుకని ఏంటంటే అడిషనల్ రెస్పాన్సిబిలిటీ బాగానే ఉంటుంది, బట్ ఇది మీకు కొంత ప్రాబ్లమ్ని కూడా క్రియేట్ చేస్తూ ఉంటుంది. కమ్యూనికేషన్ పరంగా కొంచెం ఇబ్బంది పడుతూ ఉంటారు. నిర్మోహమాటంగా ఉండే ప్రయత్నం చేస్తుంటారు. మీరు నిర్మోహమాటంగా ఉండటమే మీకు ఎక్కువగా ప్రాబ్లమ్ని క్రియేట్ చేస్తుంది. చేస్తున్న పనులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తి చేసేందుకు అయితే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అలాగే వ్యాపారస్తులకి కూడా కొంతవరకు అనుకూలత ఉంటుందనే మనం చెప్పుకోవచ్చు. ప్రత్యేకించి భయపడాల్సిన అవసరం అయితే కనిపించట్లేదు. ఈ రాశికి చెందిన ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో, ముఖ్యంగా మీ భార్య కానీ మీ భర్త కానీ ఉద్యోగం ఎవరైతే చేస్తూ ఉంటారో వారికి మాత్రం కొన్ని చిన్న చిన్న ఆటంకాలు, ఇబ్బందులు ఎదుర్కొనేందుకు అవకాశాలు కనపడుతున్నాయి. ఆర్థికంగా పెద్దగా లోటు ఉంటుంది అని చెప్పకపోయినా ఎక్కడో అక్కడ కొంత ఇంకా కొంత వెసులుబాటు ఉంటే బాగుండు అన్న ఆలోచన కూడా మీకు కనపడుతూ ఉంటుంది. సీనియర్ సిటిజన్స్కి ఆర్థికంగా అనుకూలత ఉంది. సంతానంతో గడిపేందుకు సమయం కనపడుతోంది. ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశం కనపడుతోంది. మీ యొక్క సంతానం వృద్ధిలోకి వచ్చేందుకు అవకాశాలు కూడా కనపడుతున్నాయి. ఇంకా సంతానానికి కూడా సంబంధించి చూసుకుంటే వీరికి అనారోగ్య సమస్యలు మాత్రం ఇంకొద్దిగా ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. ఎడ్యుకేషన్ పరంగా వీరు అంత ప్రగతిని చూపించకుండా ఉంటారని చెప్పుకోవాలి. ఆరోగ్యానికి సంబంధించి కూడా కుజుని వక్రగతి మొదలయ్యాక కూడా కంటిన్యూయేషన్, మెడికేషన్ అనేది మాత్రం వీరికి కంటిన్యూయేషన్లో ఉంటుందనే చెప్పుకుంటున్నాం. కాబట్టి ఈ రాశి వారు ముఖ్యంగా వారి యొక్క సంతానం మీద ఎక్కువగా ఫోకస్ చేయటం కనపడుతుంది. వాళ్ళ వృత్తి వ్యాపారాల మీద ఈ మాసం అంతా కూడా ఫోకస్ చేయటం కనపడుతుంది. అలాగే ఈ రాశి వారికి కనుక మనం చూసుకుంటే ప్రయాణాలు లాంటివి ఉండే అవకాశాలు కూడా కొద్దిగా వీరికి ఉండేందుకు అవకాశాలు ఉన్నాయి. బంధుమిత్రుల్ని కలవటము, వివాహాది శుభకార్యాలకి వెళ్ళటము ఇలాంటివన్నీ కూడా మనకి కనపడుతూ ఉంటాయి. కాబట్టి ఈ రాశి వారు ఎటువంటి పరిహారం చేస్తే బాగుంటుంది? సంతానానికి సంబంధించి ముఖ్యంగా కందులు, నువ్వులు దానం ఇవ్వటం, ఉద్యోగస్తులకి ప్రెషర్ ఎక్కువగా ఉండబోతోందని చెప్పుకున్నాము. అలాగే మార్పులు చేర్పుల విషయంలో ఎక్స్పెక్టేషన్స్కి తగినట్టుగా ఉండవు, ఎక్కువగా శ్రమ పడుతూ ఉంటారు అని చెప్పుకున్నాము. కాబట్టి కందులు, నువ్వులు దానం ఇచ్చేందుకు మాత్రం ఖచ్చితంగా ప్రయత్నం చేయండి.
ఆరోగ్యానికి సంబంధించి మీరు మాత్రం జాగ్రత్తలు తీసుకోండి. బీపీ లాంటివి వచ్చేందుకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. కండరాలకి సంబంధించి లేకపోతే మీ యొక్క ఎముకలకి సంబంధించిన ప్రాబ్లమ్స్ అధికంగా వస్తూ ఉంటాయి. అందుకని ఈ విషయాలలో కొంత జాగ్రత్త అవసరము. అలాగే ఈ రాశి వారు ముఖ్యంగా వీరు నా ఇందాక నేను చెప్పినట్టుగానే కందులు, నువ్వులు దానం ఇవ్వటము, సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయటము, అలాగే శివాభిషేకాలు చేయించుకోవటం, శైవ క్షేత్రాలకు వెళ్ళటం వీళ్ళకి మంచి రిజల్ట్స్ని ఇస్తాయని మనం చెప్పుకోవచ్చు. ఇవి తులారాశి వారి ఫలితాలు. శుభం.